రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్న ప్రణయ్ హత్య కేసు అయితే నల్గొండ జిల్లా ఎస్సీ ఎస్టీ కోర్టు ఈరోజు సంచలన తీర్పు తీ- వెలువడిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఎనిమిది మంది నిందితుల్లో ఆ ఆరుగురికి యావజ్జీవ శిక్ష పడ్డది, ఒకరికి ఉరి శిక్ష ఆ, విధించిందని చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఏ వన్ మారుతిరావు, అదేవిధంగా ఏ టూ Subhash Sharma, A three Asgar Ali, A four Abdul ఆ, Ali, A four Karim, A five Maruthi Rao తమ్ముడు శ్రవణ్, A seven Shiva, A eight Nadeem వీళ్ళు ఆ, శిక్ష విధించినట్టు చెప్పింది. ఇందులో ఏ టూ అయినటువంటి ఆ సుభాష్ శర్మకి మరణ శిక్ష, మిగతా ఆరుగురు సభ్యులకు యావగార శిక్ష విధిస్తూ ఆ నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు అయితే ఈరోజు సంచలన తీర్పు సృ- సృష్టించిందని చెప్పుకోవచ్చు. దీనిపైన ఆ ఉన్నత న్యాయస్థానాలు అదేవిధంగా ఆ, ప్రజాస్వామ్యం అయితే ఇవి కొంతైనా కొంతైనా మార్పు ఆ, కలుగుతుందనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున అమృత ప్రణయ్ ఓ మిర్యాలగూడలోని ఓ ప్రభుత్వ హాస్పిటల్ తిరిగి వచ్చే క్రమంలో బీహార్ నుంచి సూపర్ గ్యాంగ్తో మారుతిరావు ఈ యొక్క హత్య పాల్పడినట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో ఆ మిర్యాలగూడ వన్ టౌన్ ఆ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఎవరైతే ప్రణయ్ వాళ్ళ డాడీ బాలస్వామి ఆ ఆ, కంప్లైంట్ ఆధారంగా వీళ్ళని నిందితులుగా చేర్చి ఈరోజు ఆ శిక్షగా విధిస్తూ ఎస్సీ ఎస్టీ కోర్టులో అయితే సంచలన తీర్పు అయితే వెలువడించింది. ఈ నేపథ్యంలో ఆ అందరూ ఏదైతే ప్రజాస్వామ్యం కానీ ప్రజలు కానీ ఆ స- యొక్క చట్టం పైన నమ్మకం కలిగింది. ఇదే విధంగా ఆ ఎవరైనా ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలన్నా కానీ ఆ, భయభ్రాంతులకు గురవుతుందని అనేది చెప్పుకోవచ్చు. చట్టాలు ఇంకా ఆ, ఇట్లాంటి కఠిన చ- చట్టాలు తీసుకొస్తేనే ఇంకా బాగుంటుందని ప్రజలు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చిన్నప్పటి నుండి ఏదైతే అమృత ప్రణయ్ ఒకటే తరగతి కావడంతోనే చిన్నతనం నుండే వీళ్ళ స్నేహ బంధంతో ప్రేమగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున హత్య కావడంతో వీ- ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలు అలర్ట్ ఒక్కసారి ఉలిక్కిపడిందనే చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ప్రణయ్ ఆ, ఒక ఆ, కులాంతర వివాహం చేసుకోవద్దనే ఉద్దేశంతోనే ఆ, బీహార్ నుంచి సూపర్ గ్యాంగ్ తీసుకొచ్చి ఈ హత్యకు పాల్పడినట్టు ఆ, తెలుస్తుంది. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆ, మారుతిరావు తన ఆ, ఆ, నివాసంలో ఆ, ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ నేపథ్యం మిగతా వాళ్ళకి ఆ, ఈరోజు శిక్ష విధిస్తూ నల్గొండ జిల్లా ఎస్సీ ఎస్టీ కోర్టు అయితే ఈ తీర్పు వెలువడించింది. దీనితో ఆ ఈ యొక్క సెక్షన్ల పైన కానీ ప్రజాస్వామ్యం పైన కానీ ఆ, ఇటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి ఈ మరణ మరణ శిక్ష కాదు, మిగతా వాళ్ళకి ఇలాంటి శిక్షలే పడాలని ఏదైతే ప్రణయ్ వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఆరోపిస్తున్నారని తెలుస్తున్నారు. కెమెరా పర్సన్ వంశీతో శంకర్, న్యూస్ ఎయిటీన్ నల్గొండ జిల్లా ప్రతినిధి.